హాయ్
హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Telangana Adapaduchulu.
ఇవాళ మనము ఇరిక్కాయల పులుసు చేసుకుంటున్నాము. ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి.
ఇరిక్కాయల పులుసు కావాల్సిన పదార్థాలు: ఇరిక్కాయలు, నూనె, జీలకర్ర, ఆవాలు, పసుపు, కారం, ఉప్పు, ఉల్లిగడ్డలు, మిరపకాయలు, మెంతులు, నువ్వులు, అల్లం వెల్లుల్లి, ధనియాలు, కరివేపాకు, చింతపండు.
ఇరిక్కాయల పులుసు చేసుకోవడానికి ఇరిక్కాయలను ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిందా చూద్దాం. ఇట్లా కాయ మెత్తగా చుంచినప్పుడు చునగాలి. ఇప్పుడు నీళ్లు తీసి వంచేసుకుందాం. వారబోద్దాం కొన్ని. ఇవి చల్లారిన తర్వాత వీటి లోపల గింజ తీసుకొని పోసుకేసుకోవాలి. చల్లారినాయి కదా, ఇవి ఇట్లా చుంచుకొని ఇట్లా గింజ లోపల గింజ ఉంటుంది, ఈ గింజ తీసేసేయాలి.
ఈ కాయలు అంతా జిగురు జిగురు ఉన్నాయి కదా, ఇవి ఎవ- ఎక్కువ ఎవరికి తెలియదు.
ఇప్పటి జనరేషన్కి అయితే తెలియదు, ఇవి పాతకాలం వంటనే. ఈ అమ్మమ్మలు నానమ్మలకైతే బాగా తెలుస్తాయి, కానీ ఇప్పటి పిల్లలకైతే కష్టం తెలుసుడు. వీటిని ఉస్తికాయలని కూడా అంటారట, మనమైతే ఇరిక్కాయలని పిలుచుకుంటాము.
మనమైతే ఇరిక్కాయలు ఉస్తికాయలు అంటారు వేరే దగ్గర.
ఇవి ప్రకృతి పరంగా ఒక మూడు నెలలే ఉంటుంది దీని పంట, కాయ కాయలు వచ్చేది ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్. కాబట్టి కంపల్సరీ సంవత్సరానికి ఒక్కసారైనా వండుకొని తినాలి. ఎట్లాంటి ఎరువులు కెమికల్స్ ఏమి వేయం కాబట్టి వీటిలో మంచి ఔషధ గుణాలు ఉంటాయి. ఈ షుగర్ పేషెంట్లకైనా బీపీ వాళ్ళకైనా మంచి పని చేస్తుంది, హెల్త్ పరంగా మంచి ఆరోగ్యంగా ఉంటుంది ఇది. ఇక ఒలుచుకున్నాడు అయిపోయినాయి కదా ఇవన్నీ, ఇక పులుసు పెట్టుకొని చూపిద్దాం పా.
పులుసు చేసుకోవడానికి గిన్నె పెట్టుకున్నాక నూనె వేసుకోవాలి. నూనె వేడైంది కదా, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాయి కదా, అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డగా పచ్చివాసన పోయేదాకా గోలించుకున్నాక పసుపు వేసుకుందాం. తగినంత పసుపు వేసుకోవాలి. తర్వాత ఇరిక్కాయలు వేసుకొని కొంచెం నూనెలో మగ్గించుకోవాలి. వీటితోటి పులుసే కాకుండా పచ్చడి కూడా చేసుకోవచ్చు, రోటి పచ్చడి. పులుసు వడనోళ్ళు, ఎక్కువ పులుపు తినమనుకున్న వాళ్ళు పచ్చడి చేసుకొని తినొచ్చు. ఈ ముక్కలు నూనెలో గోలినాయి కదా, ఇప్పుడు ఉప్పు కారం ఇంట్లోనే వేసుకోవాలి. పోసులా పోసులో వేసుకోవడం వల్ల మంచి కూరకు టేస్ట్ వస్తుంది. పులుసుకు సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి, వేసి బాగా కలుపుకోవాలి. ఇది వండుకోవడం కష్టమేమో తెలియదు అని ఏం భయపడాల్సిన పని ఏం లేదు. సేమ్ కాకరకాయ పులుసులు, చామగడ్డ పులుసులు ఎట్లా పెట్టుకుంటామో దీన్ని కూడా అంతే. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. ఇంకా కొన్ని
A few minutes later.
పులుసు మరుగుతుంది కదా, ఇప్పుడు నువ్వుల పొడి వేసుకుందాం. తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఎక్కువ పులుపు తినేటోళ్ళకేమో అవసరం లేదు, కానీ కొంచెం పులుపు తక్కువ తినేటోళ్ళకి కొంచెం బెల్లం వేసుకుంటే పులుపు అనేది విరుగుతుంది. చూద్దాం అయ్యిందా లేదో. అయ్యిందిగా, టేస్ట్ చేసి చూద్దాం పా.
సింపుల్గా ఈజీగా చూపించిన కదా ప్రాసెస్. సేమ్ కాకరకాయ పులుసు ఎట్లా పెట్టుకుంటామో సేమ్ అట్లనే పెట్టుకోవాలి. కొంచెం తక్కువ క్వాంటిటీ వేసుకునే వాళ్ళు కొంచెం అన్ని పొళ్ళు కానీ అన్నీ కొంచెం తక్కువ తక్కువ వేసుకొని చేసుకోవాలి. ఆరోగ్యానికి మేలు చేసే ఇట్లాంటి పాతకాలం వంటకాలను ముందుకు తీసుకెళ్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
ఇప్పుడు
లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి.
గంట కొట్టండి.
ఈ వీడియో కింతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye bye.
Bye bye.
Bye.